Hi friends, welcome to my channel. బాబీవిషయంలోరోషినికిదిమ్మ తిరిగేషాక్ ఇచ్చిన స్వర షాక్లో అభి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై అలానే క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. స్వర అయితే అభిని నిలదీస్తూ ఉంటుంది. నాకు బాబీ మీద ప్రేమ లేదు అంటున్నావు, ఇప్పటి వరకు నేను బాబీని ప్రేమగా చూసుండకపోతే వాడు ఎప్పుడో పారిపోయి ఉండేవాడు, ఆ విషయం నీకు అర్థం కావడం లేదు అంటూ ఇక జాను అభి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక ఈ మాటలు విన్నా బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నేను బాధపడడం లేదని సంతోషంగా ఉన్నానని అనుకుంటున్నారు, నేను ఎంత బాధపడుతున్నానో నా బాధ ఎవరికి అర్థమవుతుంది అంటూ బాబీ అయితే చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఇక స్వర అయితే బాబీని దగ్గరికి తీసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం అభి సార్ పసిబిడ్డ మనసుతో ఆడుకుంటున్నారు, ఆయన్ని ఎప్పటికీ కూడా నేను క్షమించలేను. నీ విషయంలో ఇలా చేసినందుకు ఖచ్చితంగా ఆయన శిక్ష అనుభవించి తీరుతారు అంటూ ఇక స్వర అయితే కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా అభితో అయితే చెప్తూ ఉంటుంది, మీ పట్టుదల పంతాలతో బాబుని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మీ విషయంలో ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం బాబీ చాలా బాధపడుతున్నాడు. బాబీ మనసులో ఇలాగే ముద్ర పడితే బాబీ మిమ్మల్ని అసహించుకోవడం ఖాయం, అది గుర్తు పెట్టుకోండి. మీ మీద ప్రేమ మాట ఎలా ఉన్నా మీ మీద ద్వేషం పెరిగింది అంటే ఖచ్చితంగా మీకు దగ్గర అవ్వకపోగా ఏదోటి ఆలోచన వస్తుంది. అది మీరు గుర్తు పెట్టుకుని మీరు తీసుకునే ఆలోచన బట్టి బాబీ పరిస్థితి ఉంటుంది అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక స్వర అన్న మాటలకి అభి అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఏం చెయ్యాలి, కన్న తల్లేంటి ఇలా మాట్లాడుతుంది, ఇప్పుడు బాబీ పరిస్థితి అలాగే ఉందా? లేదు, ఎట్టి పరిస్థితిలో బాబీ నాకు దూరం అవ్వడానికి వీల్లేదు, బాబీ గనక నాకు దూరం అయితే నేను తట్టుకోలేను అంటూ ఇక ఎంతగానో కుమిలిపోతూ ఉంటాడు అభి అయితే. ఇక మరొక వైపు రోషిని అయితే బయటికి వెళ్తూ ఉండగా రోషినినైతే బాబీ చూసి అమ్మా అమ్మ అంటూ వెంట పడుతూ ఉంటాడు. ఇక బాబీని చూసి రోషిని అయితే ఎవరు నువ్వు, ఎందుకు నన్ను అమ్మ అంటున్నావు అంటూ అనగానే ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు మా అమ్మవి కదా, మరి ఇప్పుడు ఎందుకు నన్ను పట్టించుకోవడం లేదు, ఎందుకు నాకు ఇంత శిక్ష వేశావు అంటూ అడుగుతూ ఉండగా ఈ బాబేంటి ఇలా మాట్లాడుతున్నాడు అంటూ ఇక రోషిని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఇంటికి రా, ఇంటికి వెళ్దాం పదా అంటూ ఇక బాబీ అనగానే రోషిని అయితే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళగానే రోషిని ఫోటో అయితే చూపిస్తాడు బాబీ. చూడమ్మా, నీ ఫోటో నా గదిలోనే పెట్టుకున్నాను, నిన్ను ఎంతగా మిస్ అవుతున్నానో నీకు తెలుసా అంటూ ఇక బాబీ అనేసరికి ఇదేంటి నన్ను మిస్ అవ్వడం ఏంటి అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది రోషిని అయితే. ఇంతలో ఇక అభి అయితే వస్తాడు. అభిని చూసిన రోషిని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అభియా, నేను ప్రేమించిన వ్యక్త అంటే అభి బిడ్డ ఈ బాబీయా, నాకు అనుకోకుండా ఇంత మంచి అవకాశం దొరికింది, ఈ బాబు నన్ను తల్లి అనుకుంటున్నాడు, నేను కూడా అలాగే నటిస్తే ఏం పోయింది అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక రోషిని అయితే. ఇంతలో రోషినిని చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, ఎక్కడో ఫోటో తీసుకువచ్చి ఇస్తే ఇక్కడ ఇలా ప్రత్యక్షమైంది, ఇప్పుడు నేను ఏం చెప్పాలి బాబీతో అంటూ కంగారు పడుతూ ఉంటాడు అభి అయితే. ఇక రోషిని అయితే ఏంటండి అలా చూస్తున్నారు, బాబీ నన్ను తీసుకువచ్చాడు అనగానే అభికైతే ఏమీ అర్థం కాదు. ఇదేంటి, ఏం చెయ్యాలి, ఈవిడ ఎవరో కూడా నాకు తెలీదు, అలాంటిది ఇప్పుడు నేను ఏదో చేస్తున్నానని ఏదో అన్నట్టు మాట్లాడుతుంది అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటాడు అభి అయితే. ఇంతలో ఇక రోషిని అయితే నటించేస్తూ ఉంటుంది. ఇక మీదట నా బాబుని నేను వదులుకోలేను, నేను ఇక్కడే బాబీతోనే కలిసి ఉంటాను అంటూ అనగానే ఇక బాబీ కూడా నువ్వు నాతో ఉండడమే నాకు కావాలమ్మా, నిన్ను నేను వదులుకోలేను, నువ్వు నాకు కావాలి అంటూ ఇక అంటూ ఉంటాడు బాబీ అయితే. ఆ మాటకి అభి ఏమీ మాట్లాడలేక ఏమీ చెప్పలేక తను చెప్పింది అబద్ధమని బాబీ ముందు ఒప్పుకోలేక సతమతమైపోతూ ఉంటాడు. ఇంతలో జాను అయితే నిలదీస్తుంది, ఎవరిది, ఇది ఇక్కడ ఉండడం ఏంటి, అసలు నీకు దీనికి సంబంధం ఏంటి అంటూ ఇక అంటూ ఉండగా ఇంతలో ఇక చెప్తూ ఉంటాడు బాబీ అయితే, జాను తను మా అమ్మ, నీకు ఈ విషయం తెలియదు కదా, మా అమ్మ ఎవరో కూడా అబ్బాయి నీకెప్పుడూ చెప్పలేదన్నావు కదా, తనే మా అమ్మ అంటూ ఇక బాబీ పరిచయం చేసేసరికి జాను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, తను మీ అమ్మ, నువ్వు పొరపాటు పడుతున్నావు బాబీ, తను మీ అమ్మ కాదు, నీకు నిజం తెలియక తను మీ అమ్మ అని అనుకుంటున్నావు అంటూ జాను అనగానే ఇక జానునైతే అభి ఆపేస్తాడు. ఇంతలో ఇక జానుని పక్కకి తీసుకువెళ్ళి చూడు, ఇప్పుడు బాబీ ముందు ఎలాంటి నిజాన్ని బయట పెట్టలేను, మెల్లిగా ఈ సమస్యకి ఏదోటి పరిష్కారం నేను ఆలోచిస్తాను అంటూ ఇక అభి అయితే చెప్తూ ఉంటాడు. నువ్వు ఏం పరిష్కారం ఆలోచిస్తావో నాకు తెలియదు, పరాయిది వచ్చి ఈ ఇంట్లో నీ భార్యనంటూ ఉంటే నేను తట్టుకోలేను అంటూ ఇక అంటూ ఉండగా ఇక అభి అయితే చెప్తాడు, నువ్వు కొన్ని రోజులు ఓపిక పట్టు, నేను ఈ సమస్యకి పరిష్కారం చూస్తాను అంటూ అభి అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక ఇదే నాకు మంచి అవకాశం, నేను ఇష్టపడ్డా అభిని నా సొంతం చేసుకోవడానికి నాకు ఇంతకన్నా మంచి అవకాశం వేరేమీ రాదు అంటూ ఇక తన ప్రయత్నాలు అయితే తను మొదలు పెడుతుంది రోషిని అయితే. ఆ విధంగానే ఇక బాబీని సొంతం చేసుకుంటే అభి తనకి సొంతం అవుతాడని ఇక బాబీతో అయితే ప్రేమగా ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది రోషిని. ఇంతలో ఇక స్వర అయితే బాబీ దగ్గరికి వస్తుంది. ఇక బాబీ ఎంతో ఆనందంగా, కన్న తల్లి మా మమ్మీ వచ్చేసింది, నా ఓన్ మమ్మీ వచ్చేసింది అంటూ ఇక రోషినీనైతే చూపిస్తాడు బాబీ అయితే. రోషినీని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది స్వర. ఇదేంటి అసలు ఈవిడెవరు? అభి సార్ ఏదో ఫోటో తీసుకువచ్చి బాబీని నమ్మించడానికి చూపిస్తే నిజంగానే ఈవిడ వచ్చేసిందా, ఇప్పుడు తెలుస్తుంది అభి సార్కి అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది స్వర. ఇక బాబీ అయితే ఎంతో ఆనందపడుతూ ఎంతో సంతోషంగా ఉండడం చూసిన అభి అయితే ఇక రోషినితో చెప్తూ ఉంటాడు, మీరు కొంతకాలం ఇక్కడ ఉండండి, మా బాబు మిమ్మల్ని కన్న తల్లి అనుకుంటున్నాడు. ఆ రోజు తప్పనిసరి పరిస్థితులు బాబీ వాళ్ళ అమ్మ కోసం బాధపడుతూ ఉంటే నేను మీ ఫోటో ఇచ్చాను, మీరు ఎక్కడున్నారో కూడా నాకు తెలియదు, కానీ ఆ రోజు ఏదో మీ ఫోటో దొరికితే ఇచ్చాను, కానీ మీరు సడన్గా వచ్చేసరికి నేనే షాక్ అయ్యాను. మీరు ఎలాగో వచ్చారు కాబట్టి కొన్ని రోజులు మా బాబు సంతోషంగా ఉండేలా చూసుకోవాలి అనగానే ఇక రోషిని కూడా సరే నేను చూసుకుంటాను అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అభి బయటికి వెళ్ళినప్పుడైతే బాబీని సరిగా చూసుకోకుండా పట్టించుకోకుండా ఉండడంతో బాబీ అయితే కుమిలిపోతూ ఉంటాడు. ఇదేంటి జానులాగే ప్రవర్తిస్తుంది, నా కన్న తల్లి కూడా నన్ను ప్రేమగా చూసుకోవడం లేదేంటి, నాకు ఎంతో అదృష్టం అంటూ ఎంతో మురిసిపోయాను. కానీ నా కన్న తల్లి కూడా నన్ను సరిగా పట్టించుకోవడం లేదు అంటే నేను ఎంతో దురదృష్టవంతుణ్ణో అర్థమైంది అంటూ ఇక బాబీ అయితే కుమిలిపోతూ ఉండగా ఆ మాటలకి స్వరాకైతే చాలా బాధ కలుగుతుంది. ఇక కోపంగా ఇక రోష్ని దగ్గరికి అయితే వస్తుంది. అసలు నువ్వెవరు? నువ్వు బాబీ కన్న తల్లి కాకపోయినా ఎందుకు నటిస్తున్నావు? నువ్వు ఇక్కడికి రావడం, నువ్వు నాటకాలు వెయ్యడం అన్నీ నాకు తెలుసు. బాబీకి కన్న తల్లిగా ఎందుకు నటించవలసి వచ్చింది? నువ్వు ఇలాగే నటిస్తే నేను చూస్తూ ఊరుకోను. బాబీ కన్న తల్లి నాకు తెలుసు. నిజాన్ని బాబీకి చెప్పేస్తాను. నిన్ను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయేలా చేస్తాను. బాబీ విషయంలో గనక నువ్వు తప్పుకోకపోతే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నిన్ను అరెస్ట్ అయ్యేలా చేస్తాను అంటూ ఇక స్వర అయితే బాబీ విషయంలో రోషినీకైతే వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో ఈ మాటలు విన్నా అభి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై అలానే క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.